ఉదయగిరి నియోజకవర్గంలో ఎంపీ వేమిరెడ్డి సారథ్యంలో గత 3 నెలలుగా VPR నేత్ర ద్వారా ప్రతి పల్లెలో తిరుగుతూ కంటిచూపు సమస్య ఉన్న ప్రతి ఒక్కరూ ఈ VPR నేత్ర వాహనం ద్వారా సమస్యను పరిష్కరించుకుంటున్నారని VPR నేత్ర కోఆర్డినేటర్ శంకర్ తెలియజేశారు. ఈ సందర్భంగా వింజమూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి VPR నేత్ర వాహనం ద్వారా వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో ఫిబ్రవరి 2వ తేదీన ప్రారంభమవుతుందని మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ VPR నేత్ర వాహనం ద్వారా ప్రతి ఒక్కరూ కంటి సమస్య ఉన్నవారు కంటి పరీక్ష నిర్వహించుకుని తగిన విధంగా కంటి అద్దాలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి సంబంధించి గత 3 నెలల క్రితం మన పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సౌజన్యంతో VPR నేత్ర అని చెప్పి నవంబరు 3వ తేదీ వరికుంటపాడు మండలంలో ప్రారంభించడం జరిగింది. ఈ VPR నేత్ర ప్రోగ్రాం ద్వారా ఆయన సొంత నిధులతో ఒక బస్సుని, తర్వాత కొంతమంది డాక్టర్లని ఏర్పాటు చేసుకుని ప్రతి మండలంలో ఆయన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఈ అందరి కళ్ళు చెక్ చేసి వాళ్ళకి వైద్య సలహాలు మరియు ఈ అద్దాలు అవసరమైన వాటికి వాళ్ళకి అద్దాలు ఇవ్వడము, ఏదైనా వాళ్ళకి సివియర్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని సజెషన్ ఇచ్చి వాళ్ళని హాస్పిటల్కి పోయే విధంగా ప్రోత్సహించే విధంగా చేస్తూ గత 3 నెలలుగా ఇప్పటి వరకు మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో వరికుంటపాడులో ప్రారంభించారు. వరికుంటపాడు తర్వాత ఉదయగిరి, సీతారాంపురం, దుత్తలూరు 4 మండలాలు కంప్లీట్ చేసుకొని రేపు సోమవారం నుండి వింజమూరు మండలంలో నల్గొండ నుంచి ప్రారంభించాలని.
ఈరోజు ఈ యొక్క వింజమూరులో మా నేత్ర కార్యక్రమం రేపు రాబోయే సోమవారం అంటే ఫిబ్రవరి 2 ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి ఈ సమావేశానికి నన్ను ఈరోజు ఇక్కడ ఉండేటువంటి నాయకులందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నా పేరు వచ్చి శంకర్ అండి. నేను VPR ఫౌండేషన్లో చీఫ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ప్లస్ ఈ నేత్ర ప్రోగ్రామ్కి ఇన్ఛార్జిగా ఉన్నాను. మొదటగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా VPR foundation chairperson Shrimati Vemireddy Prashanti Reddy గారికి, మేడం గారు కోవూరు ఎమ్మెల్యే, ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నవంబర్ 3వ తారీఖు వరికుంటపాడు మండలం రామాపురంలో ఇది ప్రారంభించడం జరిగింది. దీని వెనకాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సారు ఒకసారి ఉదయగిరికి ఏదో వేరే కార్యక్రమం మీద వచ్చినప్పుడు ఒక పెద్ద ఆయన సార్ని కలవాలని చెప్పి దగ్గరకు వచ్చి పక్కకి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు సార్ చూసి ఏమి పక్కకి వెళ్తున్నావు అంటే, అయ్యా నా కళ్ళు అవపడట్లేదు అని అన్నాడు. అప్పుడు సార్ అడిగాడు, ఎందుకు అవపడట్లేదు, నువ్వు చూపించుకోవచ్చు కదా అంటే, నన్ను ఈ మారుమూల ప్రాంతాన్ని నుంచి నెల్లూరుకి తీసుకెళ్ళి ఎవరు చూపిస్తారయ్యా, మా కొడుకులు మా పిల్లలు మా మనవాళ్ళంతా దూరంగా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి సార్కి అర్థమైంది ఏంటంటే, ఇది అసలే మన ఉదయగిరి నేలంటే కరువు ప్రాంతం, మెట్ట ప్రాంతం, ఇక్కడ మనకు వనరులు కూడా తక్కువ, మొత్తం కూడా చాలామంది మైగ్రేషన్లో ఉంటారు, వలసలు పోయి ఉంటారు, పెద్దవాళ్ళు ఊర్లలో ఉంటారు. వాళ్ళకి అనారోగ్యాలు వచ్చినా కూడా వాళ్ళు తీసుకెళ్ళి చూపించుకోవాలన్నా చూపించాలన్నా వాళ్ళు వెళ్ళి చూపించుకోవాలన్నా కష్టం. సో దీన్ని ఆలోచించి సార్ ఏమనుకున్నాడంటే, వీళ్ళకి ఏదన్నా ఒకటి చెయ్యాలి, ఒక మార్గం చూపించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క నేత్ర ప్రోగ్రాం, VPR నేత్ర అనేటటువంటి ప్రోగ్రామ్ని VPR foundation ద్వారా ఈరోజు సారు సంకల్పించి దీన్ని రూపొందించడం జరిగిందండి. ఇది మెయిన్ బ్యాక్గ్రౌండ్. VPR నేత్ర ఎందుకు ఒక రూపాంతరం చెందింది అనేదానికి ఇది ఒక చిన్న ఒక ఉదాహరణ. సో దాంట్లో భాగంగానే నవంబర్ 3వ తారీఖు నుంచి మనం ఈ కార్యక్రమాన్ని రామాపురంలో ప్రారంభించాం. అదేవిధంగా వరకుంటపాడు, ఉదయగిరి, సీతారాంపురం, తర్వాత ఇప్పుడు దుత్తలూరు, రేపటితో దుత్తలూరు అయిపోతుందండి. అంటే జనవరి 31వ తారీఖు దుత్తలూరు అయిపోతుంది. తర్వాత ఫిబ్రవరి 1 ఆదివారం కాకుండా ఫిబ్రవరి 2 సోమవారం నుంచి మన వింజమూరు మండలంలోకి ఈ యొక్క నేత్ర వాహనం ప్రవేశిస్తుంది. అంటే మనం నల్లగొండల పంచాయతీ నుంచి ఈ యొక్క కార్యక్రమం వింజమూరు మండలంలో ప్రారంభం జరుగుతుందండి. సో ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా, నాయకులందరూ కూడా సహకరించి, ప్లస్ వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ జనాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంపీ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటి వైద్య శిబిరం చూపు లేని వారికి చూపు నిచ్చేదానికి ఆయన గత 3 నెలల నాడు వరికుంటపాడు దగ్గర ఈ కంటి నేత్రాలయ అని మనకి ఎవరికైనా సరే కంటి చూపు లేని వారికి ఉండకూడదు, మన నెల్లూరు పార్లమెంటు పరిధిలో మనందరికీ అందుబాటులో కంటి చూపు అనే ఆయన ఒక మంచి సంకల్పంతో ప్రారంభించడం జరిగింది. ఈ కంటి చూపు లేని ప్రతి ఒక్కరూ కంటి వైద్యం చేపించుకునేదానికి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 3 నెలల నుంచి 4 మండలాలలో వరికుంటపాడు, దుత్తలూరు, సీతారాంపురం, ఉదయగిరి 4 మండలాలు ప్రతి ఒక్కరిని అక్కడ పరీక్షించడం జరిగింది. వారిలో భాగంగా మన వింజమూరు మండలంలోనికి రేపు రాబోయే సోమవారం నాడు మన నల్లగొండల పంచాయతీ నందు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన నల్లగొండల నుంచి మన వింజమూరు మండలంలో దాదాపు 15 రోజులు మన మండలం అంతా ప్రతి ఒక్క పంచాయతీకి వచ్చి మన వింజమూరులో ప్రతి ఒక్కరూ కంటి చూపు.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.